ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశిలో పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. మీ అందరికీ ఈ సంవత్సరం మే 14వ తారీఖు రాత్రి గురుగ్రహ సంచారం 12వ స్థానంలో ప్రారంభమవుతుంది. 2026 సంవత్సరం జూన్ 1 వరకు ఈ గురుగ్రహ సంచారం 12వ స్థానంలో జరుగుతుంది. మధ్యలో అతిచార గమనం మూలంగా అక్టోబర్ నవంబర్ నెలలో జన్మరాశి సంచారం జరిగినప్పటికి కూడా ఈ గురువు యొక్క సంచారం అంత అనుకూలం కాదు. ఇదే సమయంలో మీకు గోచారంలో రాహుకేతువులు శని కూడా అనుకూలంగా లేరు. అందువల్ల కొంచెం చికాకుల శాతం అధికంగా ఉంటుంది. మీ జాతకంలో దశలు సంచారం అనుకూలంగా ఉండి గురుడు బలంగా ఉన్నట్టయితే కొంత ఈ ఇబ్బందులు తట్టుకునే అవకాశం కలుగుతుంది. ఈ గురుగ్రహం 12వ స్థానం నుంచి ఫలితాలు ఎలా ఉంటాయో చూసి పరిహారాలు ఏం చేసుకోవాలో విశ్లేషణ చేసుకుందాం. ఈ 12వ స్థానం గురుగ్రహ సంచారం జరుగుతున్నప్పుడు ఫలితాలు ఎలా ఉంటాయో చూడండి. శుభమూలో వ్యయశ్చైవ ప్రాణి విక్రయ దోషణం స్థానభ్రష్టం చ దారిద్ర్యం ద్వాదశ స్థానగే గురువు అంటాడు. శుభమూలంగా ధన వ్యయం అంటే పెళ్ళిళ్ళ కోసం కానీ, ఇల్లు కొనడం కోసం కానీ, లేదా ఏదైనా అప్పులు తీర్చడానికి, ఒక అప్పు ఏదో భారమైన అప్పు ఉంది, ఆర్థికంగా ఎక్కువ వడ్డీలు లేదా ఏదైనా అప్పు ఉంది, ఓ ప్రాపర్టీ అమ్మేస్తే అప్పులన్నీ తీరిపోతాయి, ఈ అప్పులన్నీ తీర్చేసుకుంటారు. అలాగా రుణగ్రస్తులు రుణగ్రస్తత నుంచి విముక్తి అవుతారు, రుణ విముక్తి అవుతుంది. ఖర్చులు పెరిగిపోతాయి విపరీతంగా, పశు నష్టం జరుగుతుంది. పశు నష్టం అన్నప్పుడు పూర్వకాలంలో మనం వ్యవసాయం చేసే ఎద్దులు, ఆవులు, ఇవన్నీ పశువులు ఇవన్నీ పెంచుకునేవారు. ఇప్పుడు మన ఇంట్లో పెట్ డాగ్స్, కుక్కలు ఏదో పెంచుకుంటున్నారు, అది కూడా పశువే, అది కూడాను వీటి యొక్క నష్టం జరిగే అవకాశం ఉంటుంది. అంటే మనం మెయింటైన్ చేయలేక వేరే వాళ్ళకి ఇచ్చేయడమా, అవి చనిపోవడాలా, ఇలాంటివి ఏమైనా. చాలామంది ఇంట్లో కుక్క పిల్లలు పెంచుకుని చనిపోతే చాలా ఎమోషనల్గా ఫీల్ అయిపోయి భోజనం మానేసి 10 రోజులు ఏడ్చేసి ఇలాగ ఉంటుంది. ఇలాంటి దుఃఖాలన్నీ కలిగే అవకాశం ఉంటుంది. అలాగే మాట పడుతూ ఉంటారు, చెయ్యని పనికి మాట పడతారు, అనని మాటకి మాట పడతారు. సరే, ప్రయాణాలు ఎక్కువైపోతాయి, స్థానచలనం, ఫోర్స్ఫుల్గా ప్లేస్ మారాల్సి వస్తుంది. ఒక షాప్ బిజినెస్ ఏదైనా ఉంది, రోడ్డు మీద మంచి సెంటర్లో బిజినెస్ నడుస్తుంది, రోడ్డు వైడనింగ్ అంటారు, ఆ షాప్ ఖాళీ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది, స్థానభ్రష్టత్వం కలుగుతుంది. ఇలాగ దీని మూలంగా ఆర్థికమైన నష్టాలు కలుగుతాయి. బాగా బిజినెస్ ఎక్స్పాన్షన్ చేశారు, ఒక ఏడాది కూడా కాలేదు, ఇంకా దాన్ని పెట్టిన ఇన్వెస్ట్మెంట్ తిరిగి రాలేదు, ఈ లోపల ప్లేస్ ఖాళీ చేయవలసి వచ్చింది. ఏం చేయగలుగుతారు? ధన నష్టం కలుగుతుంది, స్థానభ్రంశం, ధన నష్టం. ఈ రకంగా ఊహించని విధానాల్లో ఊహించని చిక్కులు, ఊహించని ఖర్చులు ఇవన్నీ కూడా జరుగుతాయి.
అందువల్ల జాగ్రత్తగా ఉండాలి. సరైన నిర్ణయాలు తీసుకోండి, తొందరపడకుండా నిర్ణయాలు తీసుకోండి. వేరే వాళ్ళతో కంపేర్ చేసుకుని వాళ్ళు ఎలాగున్నారు, మనం కూడా ఎలా చేయాలి, ఈ రకమైన నిర్ణయాలు తీసుకోవద్దు. ఈ గురుబలం బాగాలేనప్పుడు కొంత శని కానీ రాహు కానీ కేతువు కానీ ఏదో ఒక దీర్ఘ సంచార గ్రహం బలం ఉంటే తట్టుకునే శక్తి వస్తుంది. ఈ సంవత్సరం అంతా కూడా మీకు గురుబలం లేదు, వచ్చే సంవత్సరం కూడా గురుబలం లేదు. ఎందుకంటే ఇప్పుడు 12వ స్థానం సంచారం, తర్వాత జన్మరాశి సంచారం, అది కూడా అనుకూలంగా ఉండదు. 2వ స్థానంలో గురుడు వెళ్ళే మీకు అనుకూలత వస్తుంది. ఆ సమయంలో మీకు రాహు కూడా 6వ స్థానానికి వెళ్తాడు, తట్టుకునే శక్తి వస్తుంది. అందువల్ల ఈ సంవత్సరం కానీ వచ్చే సంవత్సరం కానీ 2 సంవత్సరాలకు కూడా మీరు టైట్ కమిట్మెంట్లు ఏం పెట్టుకోకుండా చూసుకునే ప్రయత్నం చేయండి. ఉద్యోగంలో మార్పులు చేయాలనుకుంటున్నారా, అవసరమా అవసరం లేదా చూసుకోండి, చూసుకుని మారండి. ఉద్యోగం మారితే చాలామంది పీఎఫ్ అంతా విత్డ్రా చేసేసుకుని అప్పులు తీర్చేసుకుందాం ఇలా చేసుకుని ప్లాన్ చేస్తారు. అలా కాకుండా సేవింగ్స్ ఉండనియండి, సేవింగ్స్ కదలకుండా చూసుకోండి. ఈ గురుడు వల్ల వచ్చే ఇబ్బందులు తట్టుకోవడం కోసం మీరు ఏం చేయాలి? దత్తాత్రేయ షోడశాక్షరి మంత్రం కానీ స్వర్ణాకర్షణ భైరవుడిని కానీ ఆరాధన చేయండి. స్వర్ణాకర్షణ భైరవ కవచం చదువుకోవడం మూలంగా ఈ 2 సంవత్సరాల పాటు గురుడు వల్ల వచ్చే ఇబ్బందులు ఏవైతే ఉంటాయో మీరు తట్టుకునే అవకాశం ఉంటుంది మీకు. అలాగే శనిగ్రహం వల్ల కూడా ఇబ్బందులు ఉన్నాయి మీకు. శివారాధన విశేషంగా చేయండి, భస్మధారణ చేయండి, రుద్రాక్ష మాల ధరించండి. శివారాధన చేయడం మూలంగా మీకు ఈ ఇబ్బందులు తట్టుకునే శక్తి మీకు వస్తుంది. మనం ప్రతి సంవత్సరానికి ఈ సంవత్సరం కూడా ఈ గురుగ్రహ సామూహిక పరిహారాలు జరుగుతున్నాయి. 14 రాత్రి సంక్రమణం జరుగుతుంది కాబట్టి 15వ తారీఖు ఉదయం మన devaprasna కార్యాలయంలో ఈ గురుగ్రహ సామూహిక పరిహారాలను చేస్తాము. స్క్రీన్లో ఉన్న నెంబర్ మీరు సంప్రదించవచ్చు. ఎవరైనా పాల్గొనాలనుకుంటే వివరాలు చెప్తాను. ఈ దత్తారాధన, గురుచరిత్ర పారాయణ, స్వర్ణాకర్షణ భైరవ ఆరాధన మూలంగా మీకుంటే అన్ని రకాల అరిష్టాలు తొలగిపోవాలని కోరుకుంటూ శుభం భూయాత్.